వర్క్ చేసింది సోనీ ఇన్ఫ్రా పైన ఇదే కొత్త ప్రభాకర్ మళ్ళా హిమాంబాద్ నుంచి ప్రాణహిత చేయాల భాగంగా ఏదైతుందో ఇమాంబా హిమాంబాద్ టనల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పనులు కూడా అప్పుడు ప్రారంభోత్సవం జరిగింది ఆ టనల్ లేని నీళ్ళు ఎక్కడికి వచ్చినాయి నీకు ఈ రోజు ఎల్లంపల్లి నుంచి నీళ్లు అవుతున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టు ఆ ప్రాజెక్ట్లో పనిచేసిందే ఈ కొత్త ప్రభాకర్ ఇది వాస్తవం కాదా ఈ హరీష్ రావు ఇదే తోటపల్లి రిజర్వాయర్ దాన్ని నిర్వీర్యం చేసిన నువ్వు నువ్వు కొత్త అప్పుడు ఎంపీ కొత్త ప్రభాకర్ కలిసి కావేరీ సీడ్స్ వంద పది ఎకరాలు పోతుందని చెప్పి ఆ కొత్తపల్లి తోటపల్లి బ్యారేజ్ ఏదైతే రిజర్వాయర్ ఉండాల్సింది ఉందో దానికోసం ఆ కావేరీ సీడ్స్ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని హరీష్ రావు ఈ కొత్త ప్రభాకర్ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఆ నూట పది ఎకరాల కోసం ఆ రోజు దాన్ని ఖాళీ లేకుండా చేసిండు మళ్ళీ ఏదైతే ప్రాణాయత చేయవల్ల ప్రాజెక్ట్ అయితే ఎక్కడైతే ఉండేనో మన ఇక్కడ కుక్నూర్పల్లి మండసాగర్ తడకపల్లి నుంచి నువ్వు ఇక్కడ మన తుక్కాపు దగ్గర షిఫ్ట్ చేసినావు అంటే వాళ్ళ కావేరీ సీడ్స్కి లబ్ధి చేయాలి పేదల రైతుల భూములు గుంజుకొని నువ్వు వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నది వాస్తవం కాదని ఇప్పుడు ఈరోజు నీళ్ళు వస్తున్నాయంటే మరి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి ఫ్ల ఫ్లడ్ కెనల్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి మరి ఈరోజు పంపింగ్ చేస్తా ఉన్నాం పోయిన సంవత్సరం మన ఇల్లం పనులు చేస్తే ఈసారి మిగమాని కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్టు మీ సాక్షాత్తు మీరు మీ ఎవరైతే హరీష్ రావు వాళ్ళ మర్దరున్నదో కవిత ఆమెనే మీద నేరం ముప్తాను ఏంటంటే అవినీతి అనకొండలు మీరు ఇది వాస్తవాలు కాదా నేను అంటాను దోపిడి చేసిన తెలంగాణ పేరు చెప్పుకొని అమరుల పేర్లు చెప్పుకొని ప్రజల్ని రెచ్చగొట్టి తెలంగాణ సంపదను దోచుకున్న గజ దొంగలు మీరు పాలాభిషేకం కాదు మీరు తెలంగాణ నుంచి తన్ని తరిమినప్పుడే తెలంగాణ ప్రజలు బాగుపడతారు యూరియాల ప్రాబ్లం ఉన్నది ఒక్క మాట కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అన్నారు మళ్ళా దాని యూరియా మీదనే నరేంద్ర మోడీ గారు బొమ్మ అంటే ఎవరిస్తున్నారంటే యూరియా కృత్రిమ కృషి సృష్టించి రైతాంగం వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది బీజేపీ టీఆర్ఎస్ తప్ప ఎప్పుడు కూడా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ఈరోజు మరి కూడా వెళ్ళి వాగు ప్రవహిస్తుంది ఇరవై నాలుగు చెక్ డ్యామ్ ఆ రోజు కట్టింది ఎవరు చెరుకు ముత్యం రెడ్డి గారు ఈ ప్రా నీళ్ళు నిలుస్తా ఉన్నాయంటే ఎవరు చేస్తారు నష్టం ఆ రోజు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కాంగ్రెస్ పార్టీ కడితే ఆ ప్రాణహిత చేబిల్ల నుంచి ఈరోజు పంపింగ్ చేసిన కూడా కాంగ్రెస్ పార్టీ చెలవనే మీరు చేసి మీరు కేవలం దాని దోపిడీ చేసి తెలంగాణ భవిష్యత్ తరాలకు అంధకారం చేసిన తప్ప మిమ్మల్ని మురి తీసినా కూడా తప్పే ఎందుకంటే తెలంగాణ అమరుల ఆత్మలు పోషిస్తూ ఉన్నాయి మేమేదైతే ఏదైతే నీళ్లు నిధులు ని అనుకున్నామో అవన్నీ కూడా జరగలేదు మోసపోయినామనే అందరిలో భావం కలుగుతుంది కాబట్టి మీరు ఇసోటి పిచ్చి చేసేస్తే పిచ్చి ఆసుపత్రి వేయాల్సి వస్తుంది ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని ఒకవేళ వీళ్ళను బయట మొత్తం ఎన్క్వైరీ జరిగే వరకు బయట ఉంటే సాక్షులను కూడా వీళ్ళు తారుమారు చేస్తారు ఎందుకంటే వేల కోట్ల డబ్బులు ఉన్నాయి వీళ్ళను ఎంక్వైరీ జరిగేంత వరకు కూడా వీళ్ళని జైలు చేయాల్సిన అవసరం తెలుగులో ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్త సమాచారం సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది